Central zone D S P, అలాగే ట్రాఫిక్ డిఎస్పి గౌరవనీయులు రమేష్ బాబు గారిని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటుంది రోటరీ క్లబ్ ఆఫ్ Rajahmundry rural. అలాగే మిత్రులు గౌరవనీయులు ట్రాఫిక్ సిఐ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎస్ఐ గారు శ్రీనివాసరావు గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మీ అందరికీ తెలిసిన వాళ్ళమే మేము, అయినా సరే కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు మా గురించి మేము ఒక్క నిమిషంలో చెప్పుకుని ముందుకు వెళ్దాం. ఈ రోటరీ క్లబ్ అనేది పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో చికాగో నగరంలో పాల్ హారీస్ అనే ఒక మహానుభావుడు న్యాయవాది ఈ సమాజానికి మానవుడిగా పుట్టినందుకు మనం ఏదో సేవ చేయాలి అనే ఒక ఆలోచన నుంచి పుట్టిందే రోటరీ క్లబ్బు. ఆ రోజు అక్కడ నలుగురితో ఈ క్లబ్ను ప్రారంభించి అనతకాలంలోనే అది అమెరికా నుంచి పలు దేశాలు వెళ్తూ ఈరోజు రెండు వందల ఇరవై దేశాల్లో మరి పద్నాలుగు లక్షల మంది లీడర్స్తో అద్భుతంగా ఈ యొక్క సేవా కార్యక్రమాల్ని చేసుకుంటూ వెళ్తుంది. అందులో పంతొమ్మిది వందల యాభై మూడులో ఫస్ట్ రాజమహేంద్రవరంలో మొదటి క్లబ్బు ప్రారంభించడం జరిగింది. మరి ఆనాడు మరి గోదావరి తీరంలో ఉన్న ఈ rajahmundry నగరానికి మరి రెగ్యులర్గా వరదలు వచ్చి గోదావరి పొంగినప్పుడల్లా కూడా మరి మనందరికీ ఈ రోజు కూడా ఉంది, ఆ లోతట్టు ప్రాంతం అంతా కూడా మునిగిపోవడం జరుగుతుంది. అప్పుడున్న పరిస్థితుల్లో అయితే మరింత కష్టాలతో ఆనాడు జీవనాన్ని సాగించేవారు అక్కడ వారు. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు జిల్లా కోర్టు రంగరాజన్ గారు అనే ఒక జడ్జి గారు మరి ఇలా మునిగిపోతున్నారు, ఇంత వరద వచ్చింది కాబట్టి నగరంలో ఉన్న ఉద్యోగుల్ని, వ్యాపారస్తుల్ని, రిటైర్ వాళ్ళకు పిలిపించి ఆయన కవర్ చేసి వీళ్ళకి సాయం చేయాలనే ఆలోచన కలిగించి వాళ్ళలో ఆ వరద ఆ వరదలో బాధపడ్డ వాళ్ళందరికీ సహకారాలు అందించి ఆ యొక్క టీంని మనంతా కూడా ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఆదుకోవాలి కాదు. పాలారీస్ అని ఆయన అమెరికాలో ఒక క్లబ్ పెట్టారు. ఆ క్లబ్ అన్ని దేశాల్లోనే ఉంది, ఇండియాలోనే కూడా ఉంది. కాబట్టి దీన్ని మీరందరూ కలిపి ఒక క్లబ్ పెట్టండి అని ఆనాడు rajahmundryలో పెడితే మన వాళ్ళందరూ మాకేమీ తెలియదని దాని గురించి, కాబట్టి దానికి ప్రెసిడెంట్గా మీరే ఉండాలని చెప్పి ఆయన కోరటం జరిగింది. ఆయన కూడా సరే నేనే ఉంటానని చెప్పి Rajahmundry లో రోటరీ క్లబ్కి ఫస్ట్ ప్రెసిడెంట్ ఆ రంగరాజన్ గారు అనే జడ్జి గారు ఇక్కడ మౌకెత్తించారు ఈ రోటరీ క్లబ్ని. మరి ఈనాడు రోటరీ అనేది చాలా చోట్ల మీరు చూసుంటారు. మరి ఇంటర్నేషనల్ నుంచి ఇక్కడికి ఏమీ ఫండ్స్ రావు, కేవలం ఇక్కడ ఉన్న నెంబర్స్ మట్టుకే ఈ యొక్క డొనేషన్ రూపంలో చేసుకుని సహకరించుకుని మనం మానవుడిగా పుట్టినందుకు పక్క మానవుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహకారం చేయటమే మాధవుడి పూజగా భావించి ఈ రొటీరియన్స్ అంతా కూడా సేవ చేస్తాక ముందుకు వస్తుంటారు. తన వృత్తిని తను చేసుకుంటూ మరి రోటరీ అనేది ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత అదొక వ్యసనంలాగా ఈ సేవ అనే భావంతోనే ప్రతి రొటీరియన్ ఉంటాడు. ఆ భావంతోనే మరి ఆ రోజున నేను పాత క్లబ్లో సుమారు రెండు ఇరవై సంవత్సరాల వరకు అందులో పనిచేసి ఆ తర్వాత దరిమిలా యూత్ను కూడా ఇందులో తీసుకురావాలి. రోటరీ క్లబ్ అంటే ఒక సంపదస్తులకి డబ్బున్న వాళ్ళదే ఇందులో నెంబర్స్ కాదు, మధ్యతరగతులు చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా రోటరీ క్లబ్ని సభ్యులుగా చేరాలి. ఇది యూత్లో చాలా తగ్గిపోతుంది సేవ అనే భావన, కాబట్టి వీళ్ళలో మళ్ళా కలిగించాలనే ఆలోచనతో నేను రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క క్లబ్ని మరి ప్రతి నెల కూడా అనేకమైన సేవా కార్యక్రమాలు, అందులో కూడా మా డిస్టిక్ట్ అంటే శ్రీకాకుళం నుంచి విజయవాడ దాకా ఉన్న జిల్లాలన్నీ కలిపి Rotary district three zero two zero, దీనికి ఒక గవర్నర్ ఉంటాడు. ఈ ఎనభై నాలుగు క్లబ్బుల్లో కూడా ఐకాన్ అని పేరు పెట్టుకున్నందుకు మేము ఐకాన్ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మరి ఈ రోజున ఒక పర్యావరణ విషయంలోనే చూసుకుంటే ఒక చెట్టు వేసి దాన్ని పెంచి పెద్ద చేయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. అది ఒక టన్ను ఆక్సిజన్ ఇవ్వాలంటే ఆ చెట్టు ఎంత కష్టపడి దాన్ని పెంచాలో మీ అందరికీ తెలుసు. ఆ బాధ ఏంటో మనం కరోనాలో చూసాం. అటువంటి చెట్టుల్ని నరకకూడదు. చెట్టుల్ని మనం అభివృద్ధి పేరుతో రోడ్లకో లేదంటే పవర్ లైన్స్కో ఇబ్బంది వచ్చినప్పుడు చెట్లను తీసేస్తాం అనేది జరుగుతుంది. అలా వద్దు, ఈ చెట్టుని తిరిగి మరొక చోట నాటాలి అనే కాన్సెప్ట్ని ఐకాన్ ఈ సమాజానికి మొట్టమొదటిసారిగా కార్యక్రమాన్ని టేకప్ చేసి ఈ రోజుకి మరి ఇరవై రెండు చెట్టుల్ని ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి నాటడం జరిగింది. ఈనాడు మా యొక్క స్ఫూర్తితో మరి ఈరోజు అమరావతిలో గవర్నమెంట్ వారే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అదే మేము కోరుకున్నది. ఒక ఐకాన్ చేస్తాం కాదు, వంద మొక్కలు వేస్తుంటే పది మొక్కలు బతికిస్తాం కష్టమైన టైంలో టన్నులు పొంది ఆక్సిజన్ ఇచ్చే వృక్షాలను మనం కొట్టకూడదు అనే ఆలోచనని మేము ఇవాళ గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళామనే సగర్వంగా మేము చెప్పుకుంటున్నాము.
అదే రకంగా సామాన్యుడికి ఈరోజు అనారోగ్యాలతో బాధపడుతున్న వాళ్ళకి అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం. అదే రకంగా మరి ఒక నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత యోగా కాదు, చిన్నపిల్లల నుంచి యోగా కానీ ఉన్నట్లయితే వాళ్ళకి క్రమశిక్షణతో పాటు ఆరోగ్యం మీద శ్రద్ధ, వాళ్ళ యొక్క తినే ఆహారం మీద ఆలోచనలు కలుగుతాయనే ఆలోచనతో మేము రాజానగరాన్ని బేస్గా చేసుకుని ఒక నాలుగు స్కూల్స్లో మరి ఒక్కొక్క స్కూల్లోనే నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్న స్కూల్స్ని తీసుకుని ఒక ఫీల్డ్ మేము ఒక ట్రైనర్ని పెట్టి వాళ్ళకి గత రెండు సంవత్సరాల నుంచి.